నా బిడ్డ నాకు కావాలి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారే కాపాడాలి అంటూ సీఎంకు దండం పెడుతూ పడిపోయిన దివ్యాంగురాలు తల్లి అయినటువంటి ఆరుద్ర హాస్పిటల్లో కన్న కుమార్తె కోసం తల్లడిల్లుతూ ఉండడం అందరినీ శోక సంద్రంలో ముంచెత్తుతోంది. ప్రస్తుతం ఆరుద్ర కుమార్తె విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో కోలుకుంటోంది. ముఖ్యమంత్రి చంద్రబాబుకు నమస్కారం చేస్తూ కింద పడిపోవడంతో ఆయన గాయాలకు డాక్టర్లు చికిత్స చేశారు. ఇంకా కొనసాగిస్తూనే ఉన్నారు. అయితే వెన్నుపూసకు మాత్రం డాక్టర్లు చికిత్స చేయలేదని తెలుస్తోంది. దీంతో ఈ బాధలు తానిక పడలేనని ఆరుద్ర గద్గద స్వరంతో పేర్కొనింది. ముఖ్యమంత్రి చంద్రబాబు గారే తన బిడ్డను కాపాడాలని, పరిస్థితి చేజారుతోందని ఆవేదన వ్యక్తం చేస్తోంది. తమ ప్రాపర్టీని ముఖ్యమంత్రి జోక్యం చేసుకుని వెంటనే ఇప్పించాలని ఆమె కోరుతున్నారు. ఈ సంఘటన హృదయ విదారకంగా సూచి మారింది. ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు పైనే భారం పడింది. దివ్యాంగురాలు అయిన తన కుమార్తెను రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కాపాడాలని అమలాపురంకు చెందిన ఆరుద్ర విజ్ఞప్తి చేస్తూ తన కుమార్తె భవితవ్యంపై తల్లడిల్లిపోతున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిపై పూర్తి భరోసాతో ఉన్న ఆరుద్ర తన కుమార్తెను ఎట్లాగైనా కాపాడాలని డాక్టర్లను వేడుకుంటూ ఉంది. ముఖి నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలోనే ఈ దుర్ఘటన జరగడంతో దివ్యాంగురాల విషయంలో ముఖ్యమంత్రి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్‌లోనే ఉన్నామండి. విజయవాడ. పాపకైతే మామూలు పడిపోయినందుకు ట్రీట్మెంట్ చేశారు. కానీ స్పైనల్ కార్డ్‌కైతే ట్రీట్మెంట్ ఏం చేయలేదు. పాప పొజిషన్ అయితే మాత్రం చేజారిపోయింది. ఇంకా చంద్రబాబు గారే ఏదో మార్గం చూపించాలి. కనీసం దాని ప్రాపర్టీ దానికి ఇప్పిస్తే నేను చాలా రుణపడి ఉంటానండి. బాబు గారికి నేను చాలా రుణపడి ఉంటాను. నా డబ్బు నాకు ఇప్పించండి ప్లీజ్. ఈ పిల్లతో నేను ఇంకా తిరగలేను సార్. నా వల్ల కాదు.